శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, నిధి దర్శనాంజనం అండి. ఇంతకుముందు నేను వీడియోలోని వివరించాను. ఇది ఈ కాకి మా ఇంట్లోని వచ్చిందండి. కా ఇది కాలు ఇరిగి పాపం కుంటుకుంటుంది, ఎగరలేకపోతుంది. పట్టుకుని నిధులు కోసం ట్రై చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో వదిలేశాను. ఈ ఇలాంటి కాకి మనకి పట్టుకోండి, పట్టుకొని నిధి దర్శనాంజనం ఏంటి నిధి దర్శనాంజనం అంటే ఈ నిధులు తీసేదానికి ఉపయోగపడుతుంది ఇలాంటి కాకి. నిధి దర్శనాంజనం గురించి చెప్తానండి. ఏంటి ఒక నల్లటి కాకిని పట్టుకుని పంజరంలో పెట్టి దానికి మూడు రోజుల పాటు కేవలం ఆవు వెన్ననే పెట్టవలెను. అలా పెట్టగా ఆ కాకి వేసిన రెట్లన్నీ ఏరుకుని నాలుగు రో నాలుగో రోజు ఉదయం కాకిని వదిలేసి ఈ రెట్లన్నీ ప్రత్తిలో కలిపి ఒత్తి చేసి దీపం వెలిగించి ఓ నమో చిడా చిడాల చక్రవర్తిమే సిద్ధిం కురుకురు స్వాహ. మంత్రం మరోసారండి. ఓ నమో చిడిచిడాల చక్రవర్తిమే సిద్ధిం కురుకురు స్వాహ. ఓ నమో చిడా చిడాల చక్రవర్తిమే సిద్ధిం కురుకురు స్వాహ. మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఏంటి ఈ మంత్రాన్ని మీరు ఏంటి జపిస్తూ జపించుకుంటూ ఆ పొగని కాటుకు పట్టాలండి. కాటుకు పట్టిన తర్వాత నిధులు ఉన్నాయని రూఢి అయ్యాక అక్కడికి వెళ్ళి ఈ కాటుక కళ్ళకు పెట్టుకుని భూమిని చూసినట్టయితే ఎంత లోతున ఉన్న నిధులైనా స్పష్టంగా కనిపిస్తాయని శాస్త్రజ్ఞులు, మహర్షులు, ఋషులు ఏంటి తెలిపినటువంటి ఈ చిట్కాని మీకు అందజేస్తున్నాను. దయచేసి అందరూ నిధుల కోసం ట్రై చేసుకుని ఆ నిధులు దొరికితే హ్యాపీగా లగ్జరీ హౌసులు, లగ్జరీ ఇల్లులు, మంచి మంచి కార్లలో తిరుగుతారని ప్రార్థిస్తున్నాను, ఆశిస్తూ.